అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు వంకాయ టమాటా కూర తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. వంకాయ టమాటా కూర తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. 4 ముక్కలు అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. ఇవన్నీ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మూత పెట్టేసుకొని 3 మినిట్స్ వరకు కూడా మగ్గించుకోవాలి. వంకాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. 4 టమాటాలు దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. టమాటాలన్నీ కూడా ముక్కలు యాడ్ చేసిన వెంటనే ఒకసారి బాగా కలిపేసుకుందాం. వంకాయ టమాటా కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ అండి వంకాయ టమాటా కర్రీ, చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ వరకు కూడా బాగా మధ్య మధ్యలో ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని కొద్దిగా కలుపుకుంటూ ఉందాము ఈ విధంగా. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. వంకాయ టమాటా బాగా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇంత ఒకసారి బాగా దించే ముందు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. వంకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.